రవి, అనిత పదేళ్లుగా భార్య భర్తలే. కాని విశ్వాసం వారి మధ్య దూరాన్ని పెంచింది. అనిత భక్తిపరురాలు, కాని రవికి దేవుడి మీద నమ్మకం ఉండేది కాదు. అతని స్నేహితులంతా దుష్టులు, పాపులు, అపహాస్యకులు. రోజూ తన భార్యని అనుమానించేవాడు, తిట్టేవాడు, త్రాగేవాడు, తరచూ గొడవపడేవాడు. అనిత ఎప్పుడూ వాదించలేదు. ఆవిడ ప్రేమ, ఓర్పు, సహనం, సేవల ద్వారా తన విశ్వాసాన్ని చూపించింది. ప్రతి ఉదయం ప్రార్థన చేసేది. రవిని ఆదరించేది, అతన్ని కఠిన మాటలకు ప్రతిస్పందించేది కాదు. ఒక సాయంత్రం రవి అలసిపోయి ఇంటికి చేరాడు. అనిత ప్రశాంతంగా దీపం వెలిగిస్తుండగా అతను గమనించాడు. ఆమె ప్రశాంత స్వభావాన్ని, తాను ఎదుర్కొన్న కష్టాలను, సహనం గల ప్రేమను చూశాడు. రాత్రి రవి నెమ్మదిగా అడిగాడు, నువ్వు ఎప్పుడూ నాతో గొడవ ఎందుకు పడవు? అనిత చిరునవ్వుతో చెప్పింది, ప్రేమ మాటలకన్నా బలంగా మాట్లాడుతుంది. ఈ ఆ రాత్రి రవి నిద్రపోకుండా ఆలోచించాడు. కొద్ది రోజుల తర్వాత అతను ఆమె ప్రార్థనలను వినడం మొదలుపెట్టాడు. ఒక ఉదయం తడిసిన కళ్లతో అడిగాడు, నాకు ప్రార్థన చేయడం నేర్పవా? అనిత ఆనందబాష్పాలతో మౌనంగా దేవునికి కృతజ్ఞతలు చెప్పింది. ఓ క్రైస్తవ సోదరి, ఈ కథంశాన్ని విన్న తరువాత అనిత లాగా ఎప్పుడైనా నీ భర్త ఎదుట ప్రవర్తించావా? లేక ఎదురు తిరిగి గొడవ పడుతున్నావా? క్రైస్తవ స్త్రీలకు కావలసిన లక్షణాలు: ఒకటి, భయముతో కూడిన పవిత్ర ప్రవర్తన. రెండు, మంచి నడవడిక. ఈ రెండింటి వలన ఎలాంటి మొండివాడినైనా మార్చుకోగలవు. బైబిల్ దీని గూర్చి ఏమి చెబుతుందో చూద్దాం. మొదటి పేతురు మూడు అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూద్దాం. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడియుండుడి, అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. ఈ మెసేజ్ ద్వారా అనేక కుటుంబాలు తిరిగి కట్టబడాలని దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. దేవుడు మిమ్ములను దీవించును గాక.